ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారాలన్నిటినీ మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు తండ్రి. మమ్మను ఆదరించారు దేవా. ఓదార్పు దయచేస్తూ వచ్చారు అయ్యా. మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినము మీ దృష్టికి ఎంత అవిధేయతగా జీవించినప్పటికీ, ఎన్ని విరోధమైన కార్యములు చేసినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు దేవా. మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున, ఈ ఉదయకాల సమయమున మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కన్నీళ్లు విడవకుండా నా కన్నులను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జారిపడకుండా నా పాదములను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అడుగులు స్థిరపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదములను వలలో నుండి విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాళ్ళు జింక కాళ్ళ వలె చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదములకు చోటు విశాలపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువులు నన్ను చెరపట్టనీయక విశాల స్థలమున నిలవబెట్టినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కోటగల పట్టణములోనికి నన్ను తోడుకొని పోవువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చెయ్యి పట్టుకొని నడక నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధ దినమున నా తలను కాయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులు నా మీదికి రాకుండునట్లు సమాధానం కలగజేసి నా ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను గొప్ప చేసిన నీ సాత్వికమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యజనులకు నన్ను అధికారిగా చేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనములను నాకు లోపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రజలు చెయ్యు కలహములలో పడకుండా నన్ను విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులు చెయ్యు కీడును వారి మీదికి రప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులకు మించిన జ్ఞానము కలుగచేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు నమ్మిక పుట్టించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి మార్గములలో నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమునకు సేద తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాలగతులు నీ వశములో నున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మనుషుల కపటోపాయములు నంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయనా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేవకుల ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరదేశులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని విధవరాండ్లను ఆదరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రులకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో, వారి శ్రమ దినమందు మిమ్మల్ని స్తుతించినారు, మీకే మొరపెట్టినారు, మీ మీదనే ఆధారపడ్డారు. దేవా, మీ గొప్ప సహాయాన్ని కోరుకున్నారు కాబట్టి మీరు వారిని ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యున్నతంగా ఆశీర్వదించినారు, హెచ్చించినారు తండ్రి. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. మేము చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. మీ గొప్ప మేలులు, ఉపకారముల చేత మమ్మల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువుల నుండి, పగవారి నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా, ఈ దినమంతా మీకు నచ్చినట్లుగా జీవించుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. మాటలోను, చూపులోను, ప్రవర్తనలోను మీకు మాదిరికరంగా మేముండుటకు సహాయం చెయ్యండి. ఈ దినమున ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో పడిపోకుండా, తప్పిపోకుండా మీకు నమ్మకస్తులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మిమ్మల్ని గనపరిచే వారిమిగా, స్తుతించే వారిమిగా, మీ సన్నిధిలో చేరి ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మీరే మాకు తోడయ్యుండి సహాయం చెయ్యండి అయ్యా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే వెళ్తున్నారో, ఏ ప్రయత్నాలు చెయ్యాలని వెళ్తున్నారో, ఏ పనులు చెయ్యాలని వెళ్తున్నారో ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడయ్యుండి సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. మీ చిత్తమైతే ఈ దినమున దేవా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి దేవా. రాసే హస్తాలను మీరు దీవించండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసుటకు మీరు సహాయం చేయండి. ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న బిడ్డలు మీరు ఆదరించండి దేవా. తక్కువ మార్కులు వచ్చాయని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటి మీరు తొడవండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలు మరలా చదివి చక్కగా రాసి పాస్ అయ్యే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు జ్ఞానం లేని బిడ్డల కొరకు, తెలివి లేని వారి కొరకు మొరపెడుతున్నాము దేవా. అయ్యా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి చక్కటి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. పేరెంట్స్ కూడా బిడ్డల విషయమై బాధపడుచుండగా అట్టి వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, భర్త విషయమై బాధపడే భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది డైవర్స్ కి సిద్ధపడుతున్నారు దేవా. అట్టి వారందరిలో మీరే గొప్ప మార్పును దయచేయండి ప్రవ్వా. వారి మనసును మీరు మార్చండి దేవా. ఒకరినొకరు క్షమించుకొని, అర్థం చేసుకొని, ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు ఈ సమయాన జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించబడని భర్తని, భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని పిల్లలను, తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యులంతా రక్షణ పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిజినెస్ల కోసం, షాప్స్ కోసం లైసెన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తున్న వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో లైసెన్స్ పొందుకొనుటకు సహాయం చేయండి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, వ్యాపారాలు స్టార్ట్ చేయాలని, ఇండ్లు కట్టాలని, రకరకాల నిర్మాణాలు చెయ్యాలని బిడ్డలు లోన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తుండగా వారి విషయంలో కూడా మీ గొప్ప కార్యాన్ని జరిగించండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున బిడ్డల ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, సంతానం కలగలేదని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్నారు దేవా, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు దేవా. అట్టి వారందరి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు మీరు అనుగ్రహించు స్వాస్థ్యం దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరే దీవించండి దేవా. చక్కటి కుమారులను, కుమార్తెలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఆట స్థలాలకు చదువుకోవడానికి వెళ్తూ వస్తుండగా మీరే వారిని రక్షించండి. దుష్టు నుంచి, అపవాదు నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా బిడ్డలందరూ వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, చిన్న బిడ్డలను మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. ఎవరైతే ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగడం ఆలస్యమవుతుందని బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులను, వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున సహాయం చెయ్యండి. ప్రతి కొరతను కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో, కరువులో, దరిద్రతలో, ఆకలితో అలమటిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని మీరు రక్షించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతోటి, వ్యాధులతోటి, వైరస్లతోటి పుట్టుకతోనే గ్రుడ్డివారిగా అంగవైకల్యంతో జీవిస్తున్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచండి దేవా. కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవా జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రు భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన ఉద్యోగం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు సొంత వాహనాలు, సొంత గృహాలు, సొంత వస్తువులు కలిగి ఉండాలని ఆశపడుతుండగా వారి ఆశలన్నిటినీ కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులకు నమ్మకంగా చక్కగా పనిచేసే మనసును ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. దేవా, ఈనాడు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. ఏ పోస్టులోకి ప్రమోషన్ కావాలని కోరుకుంటున్నారో, ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ అవ్వాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను, కోరికను మీరు తీర్చండి దేవా. ఈనాడు ప్రవ్వా, ల్యాండ్ సమస్యలతోటి, కోర్టు సమస్యలు, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షాన మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. జాబ్స్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలను మీరు రక్షించండి దేవా. ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ కూడా మీ కాపుదల భద్రతలో రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువు ఎక్కడ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియను లయపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా, తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ ఉన్న అనాథలుగా బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహాయం చేయండి, తోడుగా ఉండండి, మీరే వారిని పోషించండి, మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలోని ప్రతి దేశం కొరకు, రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అధికారులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. వ్యాపారం అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయండి. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం కలిగి వారి జాబు చేసుకున్నట్టుకు మీరు సహాయం చేయండి దేవా. ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, భూములు అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడా మోసగించబడకుండా, ఎవరి ద్వారా నవ్వుల పాలవ్వకుండా బిడ్డలు మీరు కాపాడండి దేవా. అయ్యా, హాస్పిటల్కి రకరకాల చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క చెకప్లో తోడయ్యుండి సహాయం చేయండి. ఈనాడు ప్రవ్వా, రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు తీసుకుంటున్న ట్రీట్మెంట్లో తోడై ఉండండి దేవా. మెడిసిన్స్ని మీరు ఆశీర్వదించండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలను సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల గుండె సంబంధిత వ్యాధులతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి. ఈ దినమున ఐసీయూలో మరి మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చేతుల నుంచి వారిని స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున క్రొత్తగా కుటుంబ జీవితాన్ని ప్రారంభిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ కంచెనుంచండి దేవా. వారు ఒంటరిగా ఉంటుండగా వారి మధ్య మీరుండండి దేవా. బిడ్డలందరినీ ధైర్యపరచండి దేవా. వారి పనులంతటిలో మీరు తోడుగా ఉండండి. మీ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు వెళ్లి అక్కడే దాసత్వంలో బందీలుగా ఉంటున్నారు. బిడ్డలు ఎంతో హింసకు గురవుతున్నారు. అట్టి వారి బంధకాలను మీరు తెంపండి దేవా. అయ్యా, ఈనాడు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. అనుదినము మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి పోషించుచున్న దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున ఎవరికైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో, తినడానికి ఆహారం లేని వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు తృప్తిపరచండి దేవా. వారి కొరతలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మా ఆత్మీయ ఆకలిని మీరు తీర్చండి దేవా. మీ వాక్యంతో మమ్మను పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు మాకు కావలసిన మా అనుదిన భారాన్ని మీరు తీర్చండి దేవా. మీరే భరించండి దేవా. మాకు ఆహారము, ఆరోగ్యము, రక్షణ, ఐశ్వర్యము, నిత్య జీవమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా శారీరక కొరతలు తీర్చండి దేవా. మా ఆత్మీయ కొరతలను కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మారుమూలల ప్రాంతాల్లో, గ్రామాల్లో సరైన వస్తువులు లేక జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఏ సమయాన ఏమి కావాలో వారి అక్కరలు, కొరతలు మీరే తీర్చండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులను మీరు పోషించండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు మా చిన్న బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యలతోటి, జన్యుపరమైన వ్యాధులతోటి, నొప్పులతోటి స్వస్థత లేక దుఃఖిస్తున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు స్వస్థపరచండి దేవా. ఏమీ తెలియని వారు దేవా, పసి మనసులు తండ్రి, దయచేసి వారి కనికరించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, కుటుంబంలో అకాల మరణాలు చెందుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వరుస మరణాలను బట్టి బాధపడుచు భయపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలందరికీ దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా. వారు జీవించినంత కాలం మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మరణకరమైన భయాలను బట్టి బాధపడుచున్న వారి భయాలను కూడా మీరు దూరపరచండి దేవా. ఆనాడు ప్రవ్వా, హిజ్కియా కన్నీటితో భారంతో ప్రార్థిస్తే పదిహేను సంవత్సరాల ఆయుష్ను మీరు ఇచ్చారు దేవా. దయచేసి ఈనాడు నీ బిడ్డల ప్రార్థనలు కూడా మీరు ఆలకించి ఆయుష్ను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరి పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. నాయన బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఎండవేడి నుంచి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు యవ్వనస్తులైన బిడ్డలకు వారు కోరుకుంటున్న కాలేజీలో చక్కటి సీటు వచ్చేలాగున, వారు ఆశించిన కంపెనీలలో మంచి జాబు పొందుకునేలాగున మీరే సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి ఒక్కరి కుటుంబాలలో జీవితాలలో ఉన్న శాపాలను పాపాలను మీరు తొలగించండి దేవా. బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా. వరుస మరణాలతో అకాల మరణాలతో బాధపడుచున్న బిడ్డలను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకు సమస్యలను, మా రోగాలను, మా శ్రమలను, మా ఆర్థిక ఇబ్బందులను జయించుటకు మాకు శక్తి చాలదు ప్రవ్వా. ఏమి చేయుటకు మాకు తోచడం లేదు. మీరే మాకు దిక్కు దేవా. మీ వైపే చూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. సహాయం చేయండి. అలాగే ఈ దినమున ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా చదువుకుంటున్న బిడ్డలకు స్కాలర్షిప్స్ సకాలంలో వచ్చేలాగున మీరే సహాయం చేయండి. బిడ్డల పక్షాన మీరే కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతో అప్పుల భారాన పడి మానసికంగా కృంగిపోతున్నారు, కలత చెందుతున్నారు, కన్నీటితో బ్రతుకుతున్నారు. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి మానసిక స్థితి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు బంధువులను బట్టి, స్నేహితులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి నిందలను, అవమానాలను, ద్వేషాలను భరిస్తున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా, ఆదరించండి దేవా. బిడ్డలకు ఘనతను, గౌరవాన్ని, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతో, మొండి రోగాలతో స్వస్థత రాక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. పడకకే పరిమితమై జీవిస్తున్న వారుంటున్నారు. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే బిడ్డలు దుష్టశక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అట్టి వారందరినీ కూడా దుష్టు నుంచి కాపాడండి దేవా, అపవాది నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిలో తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని, మా ప్రార్థన సహవాసాన్ని మీరు దీవించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను జరిగించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని, మరలా మీ చిత్తమైతే మీ పాదాల వద్ద సాగిలపడుటకు మాకు సహాయం చేయమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, వారి అక్కర కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.